శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా న్యాస విద్య అనేటువంటి అంశంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు. ఒకసారి మాస్టర్ గారు బ్రహ్మాండ పిండాండ విజ్ఞాన సమన్వయమును గూర్చి తెలుపుచూ ఇట్లండ్రి. పిండాండము బ్రహ్మాండమునకు ఒక నమూనా వంటిది. బ్రహ్మాండమునందున్నవన్నీ పిండాండమందు కలవు. ఒక్కొక్కసారి బ్రహ్మాండ విజ్ఞాన రహస్యమును ఒకదానిని గ్రహింపలేకున్నచో పిండాండమందలి దాని నమూనాతో జిజ్ఞాసను ఆరంభింపవలెను. పిండాండం అంటే మనమండి, సింపుల్గా చెప్పుకోవాలంటే. బ్రహ్మాండం అంటే ఈ సృష్టి, కనిపిస్తున్నటువంటి ప్రపంచము, లోకాలన్నీ కలిపి, ఇంకా సింపుల్గా అండి. కనుక పిండాండానికి పిండాండం అటండి బ్రహ్మాండానికి ఒక నమూనా అట, ఒక స్పెసిమన్, ఒక చిన్న మోడల్ లాంటిది అని చెప్తున్నారు. అట్లే అంటే పిండాండమందలి అంటే బ్రహ్మాండంలో విజ్ఞాన రహస్యం ఏదైనా ఒకదాన్ని తెలుసుకోవాలని అనుకుంటే పిండాండమందలి దాని నమూనాతో జిజ్ఞాసను ప్రారంభించాలట. అట్లాగే పిండాండమందలి అంశం దేన్నైనా తెలియాలి, అప్పుడు తెలియలేదనుకోండి, పిండాండమందలి అంశం ఏదైనా తెలియలా, అప్పుడు బ్రహ్మాండమందలి దాని మూలముతో జిజ్ఞాసను ఆరంభింపవలెను. వెలుపల ఉన్నదంతయు లోపల ఉన్నది. న్యాస విద్యోపాసనతో జీవుడు తనను అంతర్యామితో అనుసంధించుకుని విధానమును వేదర్షులు దర్శించిరి. అంటే న్యాస విద్య అంటే అదండి. న్యాస విద్య అనేటువంటి దాని ఉపాసనతో జీవుడు ఏం చేశాడు, ఏం చేస్తాడు? తనను అంతర్యామితో అనుసంధించుకొను విధానమును నేర్చుకుంటాడు. అట్లాంటి ఆ న్యాస విద్యను వేదర్షులు దర్శించారు. అంతర్యామితో అనుసంధించుకోవటం అంటే అంతటా నిండి ఉన్న భగవంతుడితో అనుసంధించుకోవటం. గురువుని దేవునిగా సంభావించి సమర్పించుకొనుట వలన వ్యక్తిత్వము కోల్పోవుట జరుగును కదా అని ఒకరు సంశయించిరి.
ధర్మ సందేహాలు వస్తుంటాయి కదండి. అందువల్ల ఒక అతను అడిగాట, గురువుని దేవుడిగా సంభావించి మనల్ని మనం సమర్పించుకోవటం వల్ల మన వ్యక్తిత్వం కోల్పోతాం కదా అనని సంశయం వెలిబుచ్చారటండి. దానికి మాస్టర్ ఇట్లా సమాధానం చెప్పారు. నది సాగరమున సంగమింపగా సాగరత్వమును అనంత తత్వమును పొందును, తన పరిమితత్వమును కోల్పోవును. అట్లే సాధకుడు గురువు ఒక వ్యక్తి అని భావింపక సర్వాంతర్యామి యొక్క ప్రతిరూపమని భావించి సమర్పణ చెందుట వలన శిష్యుని వ్యక్తిత్వము తన పరిమిత శృంఖలములను త్రెంచుకొని అపరిమితత్వమును ఆలింగనము గావించుకొను. శిష్యుడు పరిమితమైనటువంటి వాడు, పరిమిత ప్రజ్ఞ. గురువుగారు అపరిమితమైనటువంటి ప్రజ్ఞ కలిగినటువంటి వాడు. కనుక శిష్యుడు గురువుని గౌరవించటం ద్వారా, గురువుకి సమర్పణ చెందటం ద్వారా తన పరిమిత శృంఖలములను త్రెంచుకొని అపరిమితత్వమును ఆలింగనము గావించుకొనును. పరిమితం నుండి అపరిమితానికి వెళ్తూ ఉన్నాడు శిష్యుడు. అనగా వికాసము నందును. దాని అర్థం ఏంటండి? ఆ శిష్యుడు వికాసము పొందుతూ ఉన్నాడు అని అర్థం. విశ్వవిశాలమగును. కోల్పోవున్నది వ్యక్తిత్వము కాదు, వ్యక్తిత్వములోని పరిమితత్వము. ఇది తెలియని హేతువాదులు కొందరు తత్వసిద్ధాంతవేత్తలు గురువుకు శరణాగతి అనగా వ్యక్తిత్వమును కోల్పోవుట అని భ్రమపడుచూ ఉన్నారు. కొంతమంది ఇది ఈ ఈ పరిమితత్వం నుంచి అపరిమితత్వానికి వెళ్తూ ఉన్నాడు శిష్యుడు అనేటువంటిది తెలియక వ్యక్తిత్వాన్ని కోల్పోతున్నాడు అని భ్రమపడుతున్నారు. గురువును వ్యక్తి అనుకొనుటయే భ్రమ. స్వామి వివేకానందులను తన అమెరికా పర్యటనలో ఈ అంశమును గూర్చి ఇంచుమించుగా ఇదే విధముగా విశదీకరించుట జరిగినది అని అంటూ తర్వాతి అంశంలోకి వెళ్తూ ఉన్నారండి. స్త్రీలపై చంద్రగ్రహ ప్రభావము అనేటువంటి అంశము. చంద్రుని వెన్నెల ప్రభావమును గూర్చి తెలుపుచూ ఒకసారి శ్రీవారు ఓషధులు పెరుగుటకు ఈ వెన్నెల దోహదము చేయునని చెప్పిరి. స్త్రీల ఋతుచక్రముపై కూడా దీని ప్రభావము కలదని తెలిపిరి. చంద్రుడు మనఃకారకుడగుటచే స్త్రీ యొక్క చిత్తస్థితిని బట్టి ఋతుస్రావమున మార్పులు తటస్థించును. అంతే కదండి. చంద్రుడు పదహారు కళలతో వర్ధిల్లుతూ ఉంటాడు. పాడ్యమి రోజు ఒక రకంగా ఉంటాడు, విధి రోజు ఒక రకంగా ఉంటాడు, అట్లా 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 అమావాస్య రోజు ఒక రకంగా, పూర్ణిమ రోజు ఒక రకంగా ఉంటారు. అందువల్ల చంద్రుడు మనఃకారకుడు. స్త్రీ యొక్క చిత్తస్థితిని బట్టి ఋతుస్రావమున మార్పులు తటస్థించును అంటున్నారు.
మరియు ఋతుకాలమున ఆమె మనస్సు ప్రసన్నముగా ఉండక విభిన్న వైఖరులతో ఉద్వేగభరితముగా ఉండును. ఆ ఋతుకాలంలో ఆవిడ మనస్సు ప్రసన్నంగా ఉండకుండా, అంటే ఇన్ జనరల్ అండి, విభిన్న వైఖరులతో ఉద్వేగభరితంగా ఉంటుందట. నాడీ మండలము కూడా ఆ సమయమున సుకుమారముగా ఉండును. కావున ఆ సందర్భమున వారు చిత్తోద్వేగములను పెంచు దృశ్యములను చూడరాదు. ఉత్కంఠభరితమైనటువంటి సీన్లు, క్రైము సినిమాలు, చంపుకోవటం, పొడుచుకోవటం ఇలాంటి వైలెన్స్ సీన్లు, ఉద్వేగాన్ని పెంపొందించేటువంటి ఆ దృశ్యాలను చూడకూడదు అంటున్నారు ఆ సమయంలో. అట్టి సంభాషణలలో, సన్నివేశములలో పాల్గొనరాదు. రజోగుణ ప్రకోపము కలిగించు ఆహార విహారాదులను గైకొనరాదు. కనుక రజోగుణం పెంచేటువంటి ఆహారాన్ని కూడా ఆ సమయంలో తీసుకోకూడదు అని అంటూ తర్వాతి అంశంలోకి వెళ్తూ ఉన్నారండి. ఇతర గ్రహాలు జీవులు అనేటువంటి అంశం. మన సౌర కుటుంబమునందు మన భూగోళము అందు జీవ పరిణామము ఉన్నట్లే ప్రతి సౌర కుటుంబమునందును ఒక భూగోళము జీవ పరిణామము ఉండును. ప్రస్తుతము ఇచ్చట పున్నయ్య ఉన్నట్లే వివిధ సౌర కుటుంబములకు చెందిన భూగోళములందును పున్నయ్యలు ఉందురు అని మాస్టర్ గారు చిరునవ్వులొలుకుచూ చెప్పగా మాకు ఆశ్చర్యము కలిగినది. ఇంటిలో దోషములు పరిహారము గుటకుగాను చక్రము, శంఖము, త్రిశూలము వంటి భగవదాయుధము చిత్రములను ఇంటి ముందలి గోడలపై చిత్రించిన మంచిదని వారు ఒకసారి సెలవిచ్చిరి. ఇంటి ముందరి గోడలపై ఇవి చిత్రించటం మంచిదటండి. శంఖము, చక్రము, త్రిశూలము ఇట్లాంటి భగవంతుని ఆయుధములను, ఆ చిత్రములను ఇంటి ముందలి గోడలపై చిత్రించిన మంచిదని వారు ఒకసారి సెలవిచ్చిరి. ఒకసారి నాగభూషణం గారు కాబోలు శ్రీవారిని ఇతర గ్రహములపై జీవుల ఉనికిని గూర్చి అడిగిరి. మాస్టర్ గారు తప్పక ఉందురని చెప్పిరి, ఉందురని తెలిపిరి. ఇతర గ్రహాలపై జీవులు ఉంటారా అంటే తప్పకుండా ఉంటారని చెప్పారట. అయితే ఆయా గ్రహగోళములందరి ద్రవ్యములతో చేయబడిన దేహములు కలిగి ఉండుటచే, అంతే కదండి, ఒక్కొక్క గ్రహగోళంలో ఒక్కొక్క మెటీరియల్ ఉంటుంది. ఆ మెటీరియల్తో చేయబడిన దేహాలు కలిగినటువంటి జీవులు ఉంటారు. అలాగే ఆయా గ్రహగోళములందరి ద్రవ్యములతో చేయబడిన దేహములు కలిగి ఉండుటచే ఆయా గ్రహగోళ వాసులకు జీవుల దేహములు మన భూగోళ వాసుల నేత్రములకు గోచరములు కావని స్పష్టము గావించిరి అంటున్నారు.
మనకి అంటే మన కంటితో కనిపించటండి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ గ్రహాలకు సంబంధించినటువంటి ఆ ద్రవ్యము ఆ పదార్థముతో చేయబడిన దేహాలు కలిగి ఉంటారు కాబట్టి వాళ్ళు మన భూగోళవాసుల నేత్రములకు గోచరములు కావని స్పష్టం చేశారు అంటున్నారు. అని అంటూ అని అంటూ తర్వాతి అంశంలోకి వెళ్తూ ఉన్నారండి. అవతారమూర్తులు ప్రకృతి నియమములు. ఒకసారి అవతార పురుషుల జీవితములందు వారు ప్రకృతి నియమబద్ధులగుదురా కాదా అను మీమాంస శ్రీవారి సన్నిధిలో వచ్చినది. అంటే అవతార పురుషులు వాళ్ళు ప్రకృతికి కట్టుబడి ఉంటారా ఉండరా? మాస్టర్ గారు ఒక చక్కని ఉదాహరణతో ఇట్లు విశదీకరించిరి. ఒక కాలేజీ ప్రిన్సిపల్ గారు అతడ పనిచేయుచున్న అధ్యాపకులు ఎల్లరూ పనిచేయు విధులు బోధింపవలసిన తరగతులకు సంబంధించి కాలక్రమానునిక అంటే టైం టేబుల్ ఒకదానిని విద్యా సంవత్సరం ప్రారంభమును తయారు చేసి అమలు చేయుదురు. అంటే విద్యా సంవత్సరం మొట్టమొదట్లో టైం టేబుల్ తయారు చేసి దాన్ని పాటిస్తూ ఉంటారు. ప్రిన్సిపల్ అయ్యును తాను కూడా వారములో కొన్ని తరగతులకు బోధన నిర్ణయించుకొను. నిర్ణయమైన పిమ్మట మిగిలిన అధ్యాపకుల వల్లనే తానును తనకు నియమించుకున్న అనుక్రమణికను పాటింపక తప్పదు. ప్రిన్సిపాల్ను కదా అని దానిని భంగింపరాదు. ఎప్పుడైనా అత్యవసర పరిస్థితి యందు ప్రిన్సిపల్గా తాను నిర్వర్తింపవలసిన విధులు వెంటనే అమలు కావలసిన సందర్భమున తన బోధన విధికి వెసులుబాటు కల్పించుకొనును. ఎప్పుడన్నా ఒకసారి ఆయన వెసులుబాటు కల్పించుకుంటాడు కదా, కానీ ప్రిన్సిపల్ కాబట్టి టైం టేబుల్లో నా పీరియడ్లు వేయను, వేసినా నేను పాటించను అంటానికి వీల్లేదు కదండి, ఆయన కూడా పాటిస్తాడు. ఇదే విధముగా భగవంతుడు నేలపై నరాకృతిలో దిగివచ్చిన సందర్భమునందు శరీర ధర్మములను ప్రకృతి నియమములను తప్పక పాటించి తీరును, ఆదర్శముగా వర్తనము నెరపును. అయితే తన అవతార కార్య మధ్యమున అచ్చము భగవంతుడుగా ప్రవర్తింపవలసిన అత్యయిక స్థితిలో మాత్రము ప్రకృతికి అతీతమైన విధముగా ప్రవర్తింపవచ్చును అంటున్నారు. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో అంటే తన అవతార కార్యంలో అచ్చంగా భగవంతుడిగా ప్రవర్తించవలసిన అత్యయిక పరిస్థితులు వస్తాయి. అప్పుడు మటుకు ప్రకృతికి అతీతముగా ప్రవర్తించవచ్చును అంటూ ఉన్నారు మాస్టర్. దశావతారములలో కృష్ణుడు ఉన్నాడా అనేటువంటి అంశంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు.
ఒకసారి ఒక భక్తుడు మాస్టర్ గారిని శ్రీకృష్ణుడు దశావతారములలో ఒకడు అవునా కాదా అని ప్రశ్నించెను. ఈ సంశయము చాలామందిలో కలదు, నాకును కలదు. మాస్టర్ గారు ఇట్లు స్పష్టము గావించిరి. శ్రీకృష్ణుడు దశావతారముల క్రిందకు రాడు. శ్రీకృష్ణుడు దశావతారాల క్రిందకి రాటండి. మరి ఏమిటండి చూద్దాం. దశావతారములలో శ్రీరామావతారమునకు తరువాత పరిగణలోనికి వచ్చున్నది బలరాముడే కాని కృష్ణుడు కాదు. కావుననే ప్రసిద్ధ శ్లోకమున రామో రామశ్చ రామశ్చ అని కలదు. అనగా పరశురాముడు, శ్రీరాముడు, బలరాముడు అని అర్థము. రామో రామశ్చ రామశ్చ అంటే అర్థం ఏంటంటే, ముగ్గురు రాముళ్ళు వచ్చారు కదండి. ఒకళ్ళు శ్రీరాముడు, ఒకళ్ళు పరశురాముడు, ఇంకోళ్ళు శ్రీరాముడు, మూడో వాళ్ళు బలరాముడు అని అర్థము. మరి శ్రీకృష్ణుని మాట ఏమి? దశావతారములకు మూలమగువాడు శ్రీకృష్ణుడు. అంటే ఆయన దశావతారాల్లో ఒకడు కాదుటండి, ఇన్ని అవతారాలకు మూలమైన వాట. ఇతడు విష్ణుని పరిపూర్ణావతారము. మాస్టర్ గారు వెలిబుచ్చిన భావమును సూచించు ప్రసిద్ధ శ్లోకము ఒకటి కలదు. వేదానుద్ధరతే జగన్నివహితే భూగోళముద్బిభ్రతే దైత్యం దారయతే బలిం చలయతే క్షత్రక్షయం కుర్వతే పౌలస్త్యం జయతే హలం కలయతే కారుణ్యమాతన్వతే మ్లేచ్ఛాన్ మూర్ఛయతే దశాకృతికృతే కృష్ణాయ తుభ్యం నమః. ఈ ప్రసిద్ధ శ్లోకము దీన్ని ఉదాహరిస్తూ ఉన్నారండి. ఇందు హలదారియగు బలరాముడు దశావతారములలో ఒకడుగా పేర్కొనబడెను. దశావతారములను ధరించినవాడు కృష్ణుడని అభివర్ణింపబడెను. అంటే ఇన్ని అవతారాలను ధరించినవాడు కృష్ణుడండి. కృష్ణస్తు భగవాన్ స్వయం అని భాగవతము. శ్రీకృష్ణుడు తన జీవితమున ఎట్టి పరిస్థితి దాపురించినను తనకు అండ ఎవ్వరని చింతింపలేదు. తనకును కష్టములు ప్రాప్తించినను అనుభవమునకు రాకుండుటచే తల్లిదండ్రులకో అన్నగారికో తనకు కలుగుచున్న ఆపదలను చెప్పుకొని చింతించుట జరగలేదని శ్రీవారు కృష్ణతత్వమును విశ్లేషించిరి. ఆయనకు అనేక ఆపదలు సంభవించినాయండి. అయినా ఎవ్వరికీ చెప్పుకోలే. నాకు సహాయం వచ్చేవాళ్ళు ఎవరైనా ఎదురు చూడలే.
కృష్ణుడే ఎల్లరకు ఆశ్రయుడై నిలిచినే కాని తనకు ఆశ్రయమెవరు అను ప్రశ్న అతనికి పుట్టలేదు. దశావతారములే కాక భగవద్ అవతారములు ఎన్నియో కలవు. మనం భాగవతంలో కూడా చెప్పుకుంటున్నాం కదండి, దశావతారాలే కాదు భగవంతుని అవతారాలు ఇంకా ఉన్నాయి, ఎన్నియో కలవు అంటున్నారు, చాలా ఉన్నాయి. లెడ్ బీటర్ yogi శ్రీకృష్ణుడు పరిపూర్ణ అవతారమనియు, శంకరాచార్యుల వారు ఇప్పటికి వచ్చిన వారిలో చివరి అవతారమనియు కీర్తించినని మాకు తెలిపిరి. శ్రీకృష్ణుడు పరిపూర్ణ అవతారం అండి. అయితే దశావతారాలే కాకుండా ఇంకా అనేక అవతారాలు ఉన్నాయి, మనకు భాగవతంలో కూడా చెప్పారని అనుకున్నాం కదండి. అట్లాంటి అవతారాల్లో ఇప్పటికి వచ్చిన వాటిల్లో చివరి అవతారము శంకరాచార్యుల వారు అని లెడ్ బీటర్ yogi కీర్తించారట. The most perfect of all avatars is Krishna and the latest is Shankaracharya అని లెడ్ బీటర్ yogi గారు అన్నారు. మాస్టర్ గారు ఇప్పటికి చివరి అవతారము శ్రీకృష్ణ పరమహంస వారని సూచించిరి. కానీ మాస్టర్ మటుకు ఇప్పటికి చివరి అవతారము శ్రీకృష్ణ అవతారం అని చెప్పారటండి అని అంటూ తర్వాతి అంశంలోకి వెళ్తూ ఉన్నారు. వైష్ణవులు శివుడు అనేటువంటి అంశము. మాస్టర్ గారు ఒకసారి తమ నివాస గృహమున భూగోళముపై జీవ పరిణామమును చర్చించుచు ప్రస్తుతమున్న నరజాతి ఐదవ జాతికి చెందినది అనిరి. అంటే ప్రస్తుతం మనం ఉంటున్నటువంటి నరజాతి, ఈ మానవ జాతి ఏదైతే ఉందో ఇది ఐదవ జాతికి చెందిందటండి. జాతులలో ఉపజాతులు కూడా కలవు. ఆయా ఉపజాతుల అవగాహన శక్తి, శాస్త్ర విజ్ఞాన సంపత్తి, మానసిక వైఖరులలో వైలక్షణములు ఉండును. రాబోవు ఆరవ ఏడవ నరజాతులకు భౌతిక దేహము ఆవశ్యకత ఉండదు. ఇప్పుడు మనది ఐదో జాతి అని చెప్పుకుంటున్నాం కదండి, నరజాతి. రాబోయేటువంటి నరజాతి ఆరవ జాతి, ఆ తర్వాత ఏడవ నరజాతి. అయితే వీళ్ళకి భౌతిక దేహము, ఈ కనిపించేటువంటి శరీరం ఉంది కదండి, ఫిజికల్ దేహం, ఈ ఆవశ్యకత ఉండదటండి వాళ్ళకి. ఈ దేహం ఆవశ్యకత ఉండదట. ఇంకను కొన్ని లక్షల సంవత్సరములకు కానీ ఈ జాతులు ఆవిర్భవింపవు. ఒకసారి శ్రీవారు శివుని ఎడల వైష్ణవుల దృష్టిని పరిహసించుచూ ఇట్లనిరి. శివుని ఎడల వైష్ణవుల దృష్టి ఎలా ఉంటుంది అని చెప్పి నవ్వుతూ ఇట్లా అన్నారట. వైష్ణవులు శివుని దేవునిగా అంగీకరింపరు గాని విష్ణు భక్తులలో అగ్రేసరుడుగా గౌరవింతురు.
శివుణ్ణి దేవుడిగా అంగీకరింపరట కానీ విష్ణు భక్తుల్లో ఈయన అగ్రేశ్వరుడు అని గౌరవిస్తారట అంటూ తర్వాతి అంశంలోకి వెళ్తూ ఉన్నారండి. అవిధేయత ఫలితము అనేటువంటి అంశము. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో మాస్టర్ గారి వద్దకు తరచూ వచ్చినట్టు ఒక విద్యార్థి వారు ఇంటిలో లేని సమయమున వారి దినచర్యా గ్రంథములను చూడసాగాను. మాస్టర్ గారికి అది తెలియకపోలేదు. ఒకరోజు నాతో వారిట్లు హెచ్చరించిరి. నా డైరీలను అతను తెరిచి చూచుచున్నాడు. అది మహాదోషము. అంతకు మా నడుమ ఇట్లు సంభాషణ సాగినది. వాళ్ళిద్దరి మధ్యలో దీని గురించి సంభాషణ జరిగిందండి, మాస్టర్ గారికి పున్నయ్య శాస్త్రి గారికి మధ్యలో. పున్నయ్య శాస్త్రి గారు అడిగారట, మీ డైరీలలో అద్భుతములకు జ్ఞానాంశములే కదా ఉన్నది, వానిని గ్రహింపవలయునని మంచి దృష్టితోనే కదా అతడు చదువుచుండగా అది దోషమెట్లగును అని అడిగారటండి. అప్పుడు మాస్టర్ సమాధానం చెప్పారు, విజ్ఞానము ఎడలను అనవసరమైన కుతూహలము పనికిరాదు. అది విజ్ఞానముకి సంబంధించింది అయినా సరే అనవసరమైన కుతూహలం పనికిరాదుటండి. మరియు నా అనుమతి లేకుండా నా డైరీలను చూచుట అవినయము, కాపట్యము, దొంగ బుద్ధి కదా. దాని ఫలితమును అతడు భవిష్యత్తులో అనుభవింపక తప్పదు అన్నారట మాస్టర్. అప్పుడు పున్నయ్య శాస్త్రి గారు అన్నారట, అట్లు అతడు చేయుచున్నది పాపమే అయినప్పుడు పాపాచరణము నుండి శిష్యుని కాపాడు బాధ్యత గురువుదే కదా, మీరు అతనిని ముందే వారింపవచ్చును కదా అన్నారటండి. అప్పుడు మాస్టర్ చెప్పారట, నీవన్నట్లు గురువుకు బాధ్యత ఉన్నది కాదనను, కానీ అతడు నన్ను గురువని అనుకొనుటలేదు కదా. అనుకొన్నచో నన్ను అడగకుండా నా డైరీలను తీయనే తీయడు. నన్ను గురువుగా భావించని వానిని నీవు చెప్పినట్లు వారించవలసిన బాధ్యత నాకు లేదు. ఇట్టివాడు ఒకవేళ నేను వారించినను తన పాపాచరణమును మానుకొనునా అన్నట్టండి మాస్టర్. అప్పుడు పున్నయ్య శాస్త్రి గారు మళ్ళీ అడిగారట, మరి నాకేలా ఈ సంగతి చెప్పుచున్నారు అన్నట్ట. అప్పుడు మాస్టర్ అన్నట్టండి, నీవు నన్ను గురువని విశ్వసించుచున్నావు కనుక నీవును ఇట్టి కుతూహలమున పతనము కాకుండా కాపాడదలచి చెప్పుచున్నాను అన్నట్టండి మాస్టర్.
వారి హెచ్చరికతో నాకు వీపు చరచినట్లయింది. ఇట్టి కుతూహలము నాలో ప్రవేశింపకుండా శ్రీవారు నన్ను రక్షించిరి. పాపము నేను పైన ప్రస్తావించిన విద్యార్థి తదనంతర కాలమున శ్రీవారికి దూరమగుటయే కాక ప్రస్తుతము మంచము పట్టి ఉన్నాడు అని పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు. అంతటితో ఈ అంశము పూర్తి చేశారండి. ఈరోజు మనము ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపటి రోజు మనము వేదాంతము ఓర్వలేనితనము అనేటువంటి అంశములోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.